ఆశీస్సులతో అన్నమయ్య స్వరార్చన సభకు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న శ్రీ కేవీ రావు గారు, సభాధ్యక్షులు, తర్వాత ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గారు, మరియు విశేష అతిథి అందరికీ సురపరిచితులు దైవజ్ఞ శర్మ గారు, మరియు నల్లమల్లి శ్రీనివాసరావు గారు, కొత్త వెంకటేశ్వరరావు గారు, విచ్చేసిన ఆత్మీయులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి పాశ్చాత్య సంగీత ప్రభావం అనేది ఈ రోజుల్లో చాలా ప్రబలిపోయిన విషయము. హిందూ సంగీతాన్ని ముఖ్యంగా మన తెలుగువారు ప్రారంభించి
విఠల్ గారు ఒక గొప్ప మాట అన్నారు, పాశ్చాత్య సంగీతం మన భారతీయ సంస్కృతిలో అంతర్భాగం కాదు. మమ్మీ డాడీల సంస్కృతి మనది కాదు. అమ్మా నాన్న అన్న పిలుపులో ఒక వాత్సల్యం ఉంది, ఒక ఓదార్పు ఉంది. అలాంటి భారతీయ సంస్కృతిలో పాశ్చాత్య
ముక్కంటేశ్వర గారు ప్రోగ్రాం అంటే ఏదో కల్చరల్ ప్రోగ్రాం పెడతారు అనుకున్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆనందపడ్డా. ఎందుకంటే అన్నమాచార్య కీర్తనలు ఆలపించేవారు గాయని గాయకులందరికీ శుభాకాంక్షలమ్మ. ఎక్కడున్నారో వాళ్ళు కానీ చాలా బాగా పాడారు. పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేస్తూ వాసవి ఆర్ట్స్ అధినేత ముక్కంటేశ్వర గారు చాలా మంచి కార్యక్రమం చేశారు, మీకు కూడా శుభాకాంక్షలు. మరి నాతో పాటు అతిథులుగా వచ్చిన గౌరవనీయులు విఠల్ గారు, మరి సరస్వతి ఉపాసకులు పూజ్యులు గౌరవనీయులు దైవజ్ఞ శర్మ గారు, గౌరవనీయులు వెంకటేశ్వర గారు, గౌరవనీయులు శ్రీనివాసరావు గారు, సభాధ్యక్షులు ఘంటసాల వెంకటేశ్వర గారు, కేవీరావు గారు, ముక్కంటేశ్వరరావు గారికి మరి విఠల్ గారికి చెప్పాను. పెద్దలందరికీ అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటున్నాం కానీ వస్తలేం, టీవీలకు అతకపోతాం. ఈ పాశ్చాత్య నాగరికతలో పడి అంతా వెస్ట్రన్ కల్చర్ అయిపోయింది. పొద్దునే మధ్యాహ్నం భారత ఆర్ట్స్ అకాడమీ వాళ్ళ ప్రోగ్రాంకి వెళ్ళొచ్చా, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కూచిపూడి కానివ్వండి అవన్నీ పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు పార్టిసిపెంటే నాలుగు వేల రెండు వందల మంది పార్టిసిపెంట్ తోటి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈరోజు వారి Guinness Book of Record selected వాళ్లకు ఒక ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, నాట్యాచార్యులు గురువులు ఉన్నా కూడా పిల్లలను మన క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి కానివ్వండి, ఇటువంటి అన్నమాచార్య కీర్తనలకు తల్లిదండ్రులు ప్రోత్సహించే బాధ్యత ఉంది. అంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన పండుగలను జరుపుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలంటే ఇటువంటి కార్యక్రమాలు అవసరం ఈ సమాజంలో. ఇప్పుడున్న పరిస్థితిలో చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కీర్తిశేషులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు, వారు అభినవ అన్నమయ్య గారు, అన్నమయ్య గారిని చూడలేదు కానీ వారు అన్నమయ్య గారి లాగా చాలా గొప్ప విద్వాంసులు. వారిని మరి నిజంగా స్మరించుకునే అవకాశం కలపడం చాలా సంతోషం. వారికి ఘన నివాళులు అర్పిస్తూ, రాజమండ్రిలో ఎక్కడో పుట్టి పెద్దలందరూ వారి గురించి చెప్పారు. టీటీడీ దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆస్థాన పండితుడుగా మాకు మంచి అవకాశం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం కీర్తిశేషులు రోశయ్య గారి పేరు మీద వారికి అవార్డు ఇవ్వడం జరిగింది, గరిమెళ్ళ గారికి. మరి అటువంటి వాళ్ళను మనం సత్కరించడం సమాజాన్ని సత్కరించినట్టు. వీళ్ళందరూ కూడా సమాజ సంపద. వీళ్ళని సత్కరించే భాగ్యం కలిగినందుకు నిజంగా సంతోషంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమం నిరంతరం జరగాలి. మరి గొప్ప కార్యక్రమం చేసినందుకు బాలకృష్ణ ప్రసాద్ గారిని స్మరించుకునే అవకాశం కల్పించే ఈ పవిత్ర భాగ నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ముక్కంటేశ్వర గారి కృతజ్ఞత తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాను. నమస్కారం.